మనం చూసుకున్నట్లయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి కోరుతూ సర్పంచుల సంఘం ధర్నా అయితే మొదలుపెట్టింది. రాష్ట్రంలో పెద్ద ఎత్తున బిల్లులు పెండింగ్లో ఉండటంతో గ్రామాల్లో అభివృద్ధి ప్రారంభించని అంటే ఇక్కడ సంబంధించని ఎక్కడా కూడా కొత్త పనులు జరగటం లేదని రాష్ట్ర సర్పంచుల సంఘం ఐకాస అధ్యక్షులు సుర్వి యాదవ్ గౌడ్ అయితే తెలిపారనమాట. హైదరాబాద్లోని బాపు ఘాట్ వద్ద ఐకాస ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము చేపట్టిన నిర్మాణాలు కనిపిస్తున్నా కూడా ప్రభుత్వం వాటికి సంబంధించిన బిల్లులు విడుదల చేయకుండా నిర్లక్ష్యం చేస్తుందన్నారు. గ్రామ స్వరాజ్యాన్ని కాపాడాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం గాంధీ మహాత్ముడి విగ్రహాలకు వినతిపత్రం సమర్పించారు. ముఖ్యంగా చూసుకుంటే మీరు ఇక్కడ చూడొచ్చు, సో ఎంతోమంది కాంట్రాక్టర్లు, ఎంతోమంది సర్పంచులు సో గ్రామీణ ప్రాంతాల్లో వాటి పనులు చేసి ప్రభుత్వ పనులు చేసి బిల్లులు రాక ఇలా ఇక్కడ వారికి ఉన్నాయి కూడా అమ్ముకునే పరిస్థితి అయితే వచ్చే పరిస్థితి అయితే వచ్చిందనమాట.
నోరు చిన్న ముక్క తినకపోతున్నానా, చిన్న తినకపోతున్నప్పుడు పెరిగిపోతుంది. తాత అయిపోతుందా? వెళ్ళిపోతాను.
సో ఈ విధంగా అయితే జరుగుతుంది ప్రజెంట్ telangana లో. అందుకే వీరందరూ కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.